ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులై ఉందురు. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ లోకములో జీవించే మనకు అనేక ఆపదలు వస్తూ ఉంటాయి. వాటిలో మనకు సహాయపడుటకు ఎవరైనా కలరేమోనని మనము ఎదురు చూస్తుంటాం. ఎందుకంటే ఆపదలలో సహాయము కొరకు మనుషులను ఆశ్రయించినప్పుడు వారు మీకు సహాయపడతారని చెప్పి వారు చేజారిపోతారు. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు మనకు స్నేహితునిగా మరియు దుర్దశలో ఆదుకునే సహోదరుడుగాను ఉన్నాడు. ప్రియులారా, ఈ లోకములో ఆయన స్నేహం మనకెంతో అవసరం. ప్రియులారా, మన దేవుడు మనకు ఆప్త మిత్రుడుగా, ఆదరణకర్తగా, తోడుగా ఉంటాడు. ఆయన మీ ఆపదలలో తప్పకుండా మీకు సహాయము చేసే ప్రాణ స్నేహితుడుగాను మీ సహోదరుడుగా ఉంటాడు. ఇది నిజం. ఒకవేళ మీరు చెడు స్నేహము కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా వారిని విడిచి మంచి స్నేహితుడైన మీ సహోదరుడైన యేసు ప్రభువును మీ స్నేహితునిగా ఈరోజు హత్తుకొని ఉండండి. దేవుడు మిమ్మును దుర్దశలో నుండి కాపాడుతాడు. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగంలో మేడగదిలో వేరువేరు వృత్తుల నుండి వచ్చిన వారు యేసుతో కూర్చొని ఉన్నారు. అన్నదమ్ములైన పేతురు, ఆంద్రేయాలు ఒకప్పుడు చేపలు పట్టేవారు. మత్తయి ఒకప్పుడు పన్ను వసూలు చేసే సుంకరి. యూదులు ఆ పని చేసేవారిని అసహించుకునేవారు. యాకోబు, యోహాను వంటి కొందరు యేసు చిన్నప్పటి నుండి తెలిసి ఉండవచ్చును. నతానియేలు వంటి మరికొందరికి ఆయన కొన్ని సంవత్సరాలుగా మాత్రమే తెలిసి ఉండవచ్చును. కానీ ప్రాముఖ్యమైన పసక పండుగ రాత్రి యెరూషలేములోని ఆ మేడగదిలో కూర్చున్న వారందరికీ సజీవుడైన దేవుని కుమారుడు, వాగ్దానము చేయబడిన మెస్సియా యేసేనని నమ్మకము కలిగింది. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, ఇప్పటి నుండి నేను మిమ్మల్ని దాసులని పిలువను, ఎందుకంటే యజమాని ఏమి చేస్తాడో దాసునికి తెలియదు. అయితే నేను మిమ్మల్ని స్నేహితులని పిలిచాను, ఎందుకంటే నా తండ్రి దగ్గర విన్న వాటిని నేను మీకు తెలియజేశాను అన్న వచనము ప్రకారము ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభు వారిని స్నేహితులని పిలుచున్నాడు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మిమ్మల్ని స్నేహితులని పిలుచుచున్నాను, ఎందుకనగా నేను నా తండ్రి వలన వినిన సంగతులన్నిటినీ మీకు తెలియజేసి తిని అని యేసు క్రీస్తు ప్రభులవారు వారితో అన్నప్పుడు వారు ఎంతో పులకించిపోయి ఉంటారు. మనం ఎలాంటి నేపథ్యాల నుండి వచ్చిన వారమైనప్పటికీ యేసు క్రీస్తు ప్రభులవారి శిష్యులమయ్యే గొప్ప అవకాశము మనకుంది. ప్రియులారా, యేసు క్రీస్తు శిష్యులు ఆయనతో ఇలా తెలియజేశారు. అదేమనగా, ఆయన జన సమూహములతో ఇంకా మాటలాడుచుండగా, ఇదిగో ఆయన తల్లియు సహోదరులను ఆయనతో మాటలాడగోరుచు వెలుపల నిలిచియుండిరి. అప్పుడొకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు నీతో మాటలాడవలెనని వెలుపల నిలిచియున్నారని ఆయనతో చెప్పెను. అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పిన వాని చూసి, నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చేయి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడని నా సహోదరియు నా తల్లియు అనెను. అవును ప్రిలారా, మన ప్రభువైన యేసు క్రీస్తు ద్వారా ఏర్పరచుకున్న ప్రతి ఒక్కరూ ఆయన సహోదరులు తల్లియునై ఉన్నారు. అవును ప్రిలారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా యేసు క్రీస్తు చేత నా సహోదరి సహోదరుడు అని పిలువబడాలి. మనము దేవునికి సహోదరులు సహోదరులుగా ఉండుట మనకు కలుగు పరలోకపు ఆనందముగా ఉంటుంది. అందుకు బైబిల్ సెలవిచ్చినది, మనము క్రీస్తు శరీరమునకు అవయవములమై ఉన్నాము గనుక అలాగే క్రీస్తు కూడా సంఘమును పోషించి సంరక్షించున్నాడు అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనము మన ప్రభువైన యేసు క్రీస్తు యొద్దకు వచ్చినప్పుడు ఆయన శరీరముతోనూ ఎముకలతోనూ మాంసముతోనూ ఏకమవుతాం. మనము ప్రతిసారి మన శరీరంలో బాధించబడినప్పుడు మన సహోదరుడైన యేసు క్రీస్తు కూడా బాధింపబడతాడు. కాబట్టి ఆయనకు మన యొక్క బాధలు తెలుసు. వారి యావత్ బాధలో ఆయన బాధనొందెను. ఆయన సన్నిధి దూత వారిని రక్షించెను. ప్రేమచేతను తాళిమి చేతను వారిని విమోచించెను. పూర్వదినములన్నిటను ఆయన వారిని ఎత్తుకొనుచు మోసుకొనుచు వచ్చెను అన్న వచనము ప్రకారము మన బాధలను ఆయన గుర్తెరుగుట ద్వారా ఆయన ఇప్పటికీ మనలను తన చేతులతో ఎత్తుకొనుచు మోసుకొని వచ్చేవాడు. మన కాళ్ళు జారి ఇరుకున పడకుండా మనలను కాపాడుచు మన బలహీనత యందు ఆయన శక్తిని పరిపూర్ణముగా అనుగ్రహించుటకు సిద్ధముగా ఉన్నాడని వాక్యము సెలవిచ్చినది. ప్రియులారా, ఆయన మనలను ఎప్పుడు అంగీకరిస్తాడు, ఎత్తుకొని మోస్తాడనగా మనము ప్రభువుతో కలుసుకొని ఏకాత్మై ఉన్నప్పుడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. అటువలె ప్రభువుతో కలుసుకొనువాడు ఆయనతో ఏకాత్మై ఉన్నాడు అన్న వచనము ప్రకారము ఆయన సహోదరుని వలె మనలను ఎత్తుకొని మోస్తాడు. దావీదు తనకు ప్రాణ స్నేహితుడని భావించుకొని అతనిని ప్రేమించుచు యోనాతాను అతనితో నిబంధన చేసుకొనెను అని వాక్యము సెలవిచ్చినది. అదేవిధముగా మన ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క ఆత్మవలె మనలను కూడా ప్రేమించున్నాడు. పరిశుద్ధ పరచువారికిని పరిశుద్ధ పరచబడు వారికిని అందరికిని ఒకే మాట మూలము. ఈ హేతువు చేతను వారిని సహోదరులని పిలుచుటకు ఆయన సిగ్గుపడక నీ నామమును నా సహోదరులకు ప్రచురపరుతును, సమాజము మధ్య నీ కీర్తిని గానము చేతును అనెను. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు కూడా దేవునికి సహోదరులు సహోదరులు కావాలంటే దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు ఆయన మిమ్మను తన సహోదరి సహోదరులుగా అంగీకరిస్తాడు. ప్రియులారా, రాజులకు రాజుగా ఉన్న మన యేసు క్రీస్తు ప్రభువును మనకు సహోదరునిగా ఉంచుకున్నప్పుడు ఎందు నిమిత్తము మనము చింతించాలి? నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అటివాడు సహోదరుడుగా నుండును అన్న వచనము ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు దిగులు చెందకండి. ఆయన ఎప్పటికీ మిమ్మను చేయి విడువడు, మీతో కూడా ఉండి మిమ్మను ఎత్తుకొని మోస్తాడు. మీ కన్నీటిని తుడిచి మీ దుఃఖాన్ని సంతోషముగా మారుస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, మనకొక స్నేహితుడున్నాడు. తన ప్రాణమును మన కొరకు త్యాగము చేయుటకు సిద్ధముగా ఉన్నాడు.
ఆయన మనలను ఎన్నటికిని వెనుకకు తిరగనీయడు. మనం ఆయనకు ద్రోహము చేసిన కారణమున ఆయన తోటి సహవాసమును పోగొట్టుకున్నామని మనము చెప్పలేము. ఆయనే మన కొరకు నిరంతరము తండ్రితో విజ్ఞాపన చేయుచున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, నాకు తోడుగా ఉన్న పరిశుద్ధాత్ముడే ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకు తోడుగా వస్తాడు. మీ స్నేహితులు, బంధువులు మిమ్మును మర్చిపోతారేమో. మీరు సహాయము కోరినప్పుడు వారు చేజారిపోతారు. అయితే పరిశుద్ధాత్మ మనకు స్నేహితుడుగా కావడం మనకు దీవెన. ఆయన మీ ఆపదలలో ఆదుకునే నేస్తం, మీ బలహీనతల యందు మిమ్మను బలపరిచే దేవుడు. మీకు జ్ఞానమిచ్చి సంతోషముగా ఈ దేశములో మిమ్మను గొప్ప వారినిగా హెచ్చించి ఆశీర్వదించే దేవుడైయున్నాడు. కాబట్టి మన జీవితాలను, మన కుటుంబాలను ఆయనలో స్థిరపరచుకొని బలపరుచుకొని ముందుకు సాగేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన కాలమంతా మమ్ములందరినీ మీ శక్తి కలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి మరొక శ్రేష్టమైన దినములో మిమ్మల్ని ఆరాధించుటకు మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన గొప్ప ధన్యతను బట్టి, భాగ్యమును బట్టి, సమయమును బట్టి మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, నీవు మాకు నిజమైన స్నేహితుడు, విడువక ప్రేమించుచున్నావు. ఆపదలో ఉన్న మాకు నీవు సహాయకునిగా ఉండి మిమ్మను ఆరాధించుటకు మాకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, మా ఆత్మ బలహీనతను చూసి మాకు సహాయము చేయము. ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మ మా హృదయములో ఉండుటకు నీ కృపను మాలో ప్రతి బిడ్డకు దయచేయము. అయా, ఉచ్చరింప శక్యము కాని మూల్గులతో నీ ఆత్మతో తండ్రి యొద్ద మా పక్షముగా విజ్ఞాపనము చేయుము. యేసయ్యా, మా మనస్సులను దృఢపరిచి మేము విశ్వాసమందు నిలకడగా ఉండులాగున మాకనేక శ్రమలు కలిగినను వాటిని జయించు శక్తిని మాకు అనుగ్రహించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయాకిరీటము చేత ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య సహాయం అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకముగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛన ఎరిగిన దేవుడు అంటున్నావు. నా తండ్రి, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తూ కన్నీటితో వారి ప్రార్థన విజ్ఞాపనలు మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి దాంపత్య జీవితంలో ఉన్న ప్రతి శోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యంలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.